మేము కొత్తగా వరి సాగు చేయాలనుకున్నాము. దీంట్లో ఏం అనుభవం లేదు మాకు. మీరు పిచికారీ చేయండి అని చెప్పింది, చేసినాం. ఇప్పుడు అంతా ఈనే దశకు వచ్చింది. ఇప్పటికైతే ఏ చీడ పురుగు లేదు, ఎలాంటి దోమ లేదు. ఇప్పటికైతే మేము సక్సెస్ అయినామని అనుకుంటున్నాం, తృప్తిగా ఉంది. ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకున్నాం అన్ని. ఆకంతా ముడతొచ్చి పురుగు తినడం అట్లా జరుగుతుందంటే దాన్ని కూడా పిచికారీ చేస్తే బాగా అవుతుంది అంటే దాన్ని కూడా చేసినాం. ఇప్పుడు ఆ పురుగు అంతా పోయింది, మళ్ళీ కొత్త ఆకులు వేస్తున్నాయి. ఈ సంవత్సరం పోతే మనది కాదు, వస్తే మనది అనుకొని పెట్టినాం మేము.
మనం ఎప్పుడు దెబ్బతింటున్నామంటే వాతావరణ పరిస్థితుల వల్ల.
100 మందిలో 20 మందికి అద్దాలు కళ్ళ జోళ్ళు ఉండేవి, 10 మందికి కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అనేవాళ్ళు. ఇప్పుడు ఎవరు చూడు, ఇప్పుడు కూలీలు కూడా భయపడి వస్తలేరు సార్. 2 లక్షల ఆదాయము ఈ వరి పంటలో తీస్తే ఆడ 6 లక్షలు హాస్పిటల్ బిల్లు అయితే నీకేం లాభం సార్?
అంటే
ఆల్రెడీ మా ఫ్రెండ్స్ చెప్పినారు సార్, మీకు ఎన్ని కావాలో ఉంచుకొని మిగతాయి మాకు ఇవ్వండి. ఈ మాత్రం కూరగాయలైనా ఇంటి దగ్గరకు వచ్చేస్తారు. నేను ఒక 10 మందిని గ్రూప్ చేసుకున్నా సార్. నేను ఇక్కడ నుంచి ఏం తీసుకుపోయినా వాటి ఫోటో తీసి పెట్టేస్తాను.
యూరియా వేయకుండా 46 దంట్లు వస్తాయా? అంజీరా పండుతో మేనేజ్ చేశారు మీరు.
ఏం చెప్పినా వినలేదు సార్, అంజీర పంట చేసింది నా పని.
పైన షెల్లు, ఈ షెల్లు లోపల పురుగు ఉంటుంది.
మనవరాలు వచ్చిందని ఇంట్లోనే ఉండిపోయినాను. జలజా మామిడి చెట్లు బాగా అయిపోయినాయి, మంచిగా అయినాయి, కొత్త ఆకులు వస్తున్నాయి, జలజా ఇట్లయినాయి, జలజా అట్లయినాయి అని రోజు వచ్చి చెప్పడం. ఇంకా
అందరికీ నమస్కారం. ఇవాళ మనం లేడీస్ ఫస్ట్ అని జలజ్ గారు, వారి విద్యాసాగర్ గారు, వీరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు, పక్కన రైతు. వీళ్ళు ఏంటంటే నెక్స్ట్ ఇయర్ వీరు రిటైర్ అవుతున్నారంట. ఏమీ తెలియకుండా డిపార్ట్మెంట్లో చేస్తా, భూమి ఉంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ మనం రిటైర్ అయిపోయినప్పుడు ఇది చేద్దాము అనుకుని ఆ రైతు జీన్స్ ఉండటం వల్ల ఆ ఏమి మనం వెయ్యొద్దు అన్న దీంతో వాళ్ళు మన గ్రామ బజార్ని కలవటం జరిగింది. ఈ అనుభవాలన్నీ మీరు చెప్తేనే బాగుంటుందమ్మా, మీరే చెప్పండి.
అందరికీ నమస్కారం. గ్రామ్ బజార్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి మేము కొత్తగా వరి సాగు చేయాలనుకున్నాము. దీంట్లో ఏం అనుభవం లేదు మాకు. మా మామయ్య గారు చేసినారు కానీ మేము రాలేదు, చూసుకోలేదు, తెలియదు. మా వారు ప్రభుత్వ ఉద్యోగి, ఇంకా ఆయన బిజీలో ఆయన ఉంటారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ రిటైర్మెంట్ ఉంది మాకు. ఇక్కడికి సంగారెడ్డికి ఉత్తరపల్లికి ఒక 8 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. రోజు వస్తూ పోతుంటే మనకు కూడా కొంచెం ఆరోగ్యంగా ఉంటుందని చెప్పి మన పొలం మనమే సాగు చేసుకుందాం ఈ సంవత్సరం అని. ఈ 30 గుంటలలో వరి పెడదాము, బోరేస్తే మంచిగా 2 ఇంచుల నీళ్లు పడ్డాయి, వరి పెట్టుకుందామని చెప్పి, అది కూడా కెమికల్ లేకుండా ఆర్గానిక్గా పండించుకుందామని నేను ఇంట్లో ఉండి యూట్యూబ్ ఛానల్ అన్నీ చూసేదాన్ని. ఎన్ని చూసినా అది సగం సగం వరకే తెలిసింది. ఈ గ్రామ బజార్ వాళ్ళది చూసి ఒకసారి సంప్రదిద్దామని ఫోన్ చేస్తే సుమలత అని తను బాగా చెప్పింది. సరే అని ఆర్టీసీ కార్గోలో బుక్ చేస్తే వచ్చింది. ఇసుకలో కలిపి చల్లాలంటే చల్లినాము. తర్వాత ఓ 40 రోజులకి వర్షాలు బాగా పడి ఆకు ఎర్రబడుతుందమ్మా, ఏం చేయాలంటే మళ్ళీ పిచికారీ చేయండి మంచిగా అయిపోతుంది, పోతుంది ఆ ఎరుపు అంతా పోతుంది అంటే మళ్ళీ పిచికారీ చేసినాము. మళ్ళీ ఈయనే దశలో వస్తుంది, మళ్ళీ వర్షాలు బాగా వచ్చినాయి, కొంచెం పుంజుకుంటలేదు, మళ్ళీ ఏం చేయాలంటే మళ్ళీ 1 లీటర్ వరకు మీరు పిచికారీ చేయండి అని చెప్పింది. చేసినాం. ఇప్పుడు అంతా ఈయనే దశకు వచ్చింది. ఇప్పటికైతే ఏ చీడ పురుగు లేదు, ఎలాంటి దోమ లేదు, అంత మంచిగా ఉంది అంటున్నారు. మిగతా రైతులు ఇక్కడంతా యూరియా డిఏపీలు వేసి పెట్టిన వాళ్ళు వచ్చి కూడా చూసి బాగానే ఉంది, పర్లేదు, మా లాగానే వస్తుంది మీది కూడా అని చెప్తున్నారు. ఇంకా దిగుబడి వచ్చిన తర్వాత చూడాలి. ఇప్పటికైతే మేము సక్సెస్ అయినామని అనుకుంటున్నాం, తృప్తిగా ఉంది. మళ్ళీ 1 ఎకరాలో మేము మల్టీ క్రాఫ్ట్ మన ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకున్నాం అన్ని. వాటికి కూడా మొన్న వర్షాలకి ఆకు తెగులు, ఆకంతా ముడతొచ్చి పురుగు తినడం అట్లా జరుగుతుందంటే దానికి కూడా పిచికారీ చేస్తే బాగా అవుతుంది అంటే దాన్ని కూడా చేసినాం. ఇప్పుడు ఆ పురుగు అంతా పోయింది, మళ్ళీ కొత్త ఆకులు వేస్తున్నాయి. ఇంకా దానికి కూడా అదే వాడాలనుకుంటున్నాము. కొన్ని కూరగాయలు కూడా పెట్టుకున్నాము, వాటికి కూడా పిచికారీ చేసినాము. మిగతా ప్లేస్లలో మిర్చికి మొత్తం పూత రాలిపోయింది. మేము ఇది పిచికారీ చేసిన దాని పూత అంతా మొత్తం చెట్టుకు ఆకులు గ్రీన్గా ఉంటే పూత తెల్లగా మంచిగా కనిపిస్తుంది. ఇంకా అది దున్నలేదు, అది అట్లనే ఉంచుకుందామని ఉంచేసినాం. మిగతా అన్ని తీసేసినాం వర్షాలకు పాడైనాయి అని. మాకైతే నచ్చింది, మంచిగా ఉంది. మిగతా రైతులు కూడా ఒక సంవత్సరం మీరు కూడా మనది కాదనుకొని ట్రై చేసి చూడండి. మంచి చెడు అనేది మనకే తెలుస్తుంది, ఒకరు చెప్పడం కాదు. మనం ప్రాక్టికల్గా చేసి చూస్తేనే ఏదైనా తెలుస్తుంది. ఇది మనది కాదు, ఈ సంవత్సరం పోతే మనది కాదు, వస్తే మనది అనుకొని పెట్టినాం మేము. తర్వాత కూడా మళ్ళీ మేము చెప్తాం, మళ్ళీ ఎంత అయింది ఏమైంది కూడా చెప్తాము.
చాలా సంతోషం అమ్మ. అంటే ఏ చిన్న రైతును కూడా నేనేం చెప్తానంటే వాళ్ళకి ఇదే జీవనాధారం.
అదే కదా సార్.
అందుకని మీరు మొత్తం వేయొద్దు, కొంచెం వేసి చూసుకోండి.
ఒక్క ఎకర వేసి చూడాలి, అర ఎకర వేసి చూడాలి.
ఒక ఎకరం ఉంది, అరెకరం వేయండి. అరెకరం వేసి చూశాక అందులో మీరు మూడు గమనించాలి. ఒకటి, మనకి డబ్బులు ఎంత ఖర్చు అవుతున్నాయి, భూమి బలపడుతుందా లేదా, పంట దిగుబడి ఎలాగుంది. ఎప్పుడైతే ఒక 2-3 సంవత్సరాల్లో మన భూమి బాగా బలపడటం వచ్చిందో అప్పుడు మనకి అంటే ఇంకా ఈ శక్తి వచ్చినప్పుడు బాగా వస్తుంది.
అదే కదా వచ్చేస్తూనే ఉంటుంది కదా,
ఇక్కడ ఎప్పుడైతే చేశారో మీకు ఇందులో కొంచెం అక్కడక్కడ ఎర్రలు కనపడుతున్నాయి అని అన్నారు. అంటే ఇక్కడ ఏమీ వేయలేదు కాబట్టి వాటికి స్నేహపూర్వకంగా ఉందండి. సో ఇట్లాగున్నప్పుడు భూమి ఆటోమేటిక్గా బలపడుతుంది, ఆటోమేటిక్గా పంట వస్తుంది.
బలపడుతుంది.
మనం ఎప్పటి దెబ్బతింటున్నామంటే వాతావరణ పరిస్థితుల వల్ల. ఈ వాతావరణం వల్ల మనం ఏం చేయలేకపోతున్నాం. పనికి మాలిందంతా చేరేటప్పటికి మన శక్తి అంతా పోతుంది. ఇప్పుడు మన దానికి అంతే పెట్టాలి.
మనం ఎంత తింటామో దాన్ని కూడా గంతే పెట్టాలి.
నీకంటే బాగుండాలి నాది, అరే ఇదేంటి తక్కువ ఉంది అని ఇంకొక కట్టయ్యి అని అన్నాం అనుకో, అది మంచిది కాదు.
దిగుబడి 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 అని చూసి ఇప్పుడు ఊళ్ళల్లో కూడా సార్ మొత్తం 100 మందిలో 20 మందికి అద్దాలు కళ్ళ జోళ్ళు ఉండేవి, 10 మందికి కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అనేవాళ్ళు. ఇప్పుడు ఎవరు చూడు, ఇప్పుడు కూలీలు కూడా భయపడి వస్తలేరు సార్. ఒళ్ళు నొప్పులు, వాళ్ళకు కూడా నొప్పులు, అన్నీ నొప్పులే.
నొప్పులు ఇవి అన్ని నొప్పులు.
ముందు వాళ్ళు కూడా అదే తింటున్నారు కదా,
అదే తిండి
అవును
మెయిన్ వాళ్ళు తినే మనకి మిగిలింది అమ్ముతున్నారు, అది గమనిస్తలేరు.
అవును అదే అవును.
మళ్ళీ ఆ మట్టిలోని, ఆ వేసిన మట్టిలోని వాళ్ళు పని చేయాలి, కలుపులు తీసుకోవాలి, అన్నీ చేసుకోవాలి.
ఇవన్నీ
అది ఒంటికి పారుతుంది, తినడం కూడా అదే అవుతుంది. అది
తినడం అదే అవుతున్నది.
అందుకని నేను మామూలుగా ఏ ఊరైనా రాగానే ఏమడుగుతానంటే, మీ ఊర్లో ఎంతమంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారని అడుగుతానమ్మా. ఈ మధ్య నాకు ఒక్క ఊర్లోనే, వికారాబాద్ దగ్గర, ఆ గ్రామం పేరు మర్చిపోయాను, ఆ ఊరు తప్పితే మిగతా ఏ ఊర్లో కూడా నాకు లేదని చెప్పలేదు ఇప్పటిదాకా. నేను ఒక ఊరు వెళ్ళి ఇలాగ అడిగితే ఆయన నన్ను ఏమన్నాడంటే, సార్ మా ఊరు మొట్టమొదటిసారి వచ్చి మీరు మా ఊర్లో ఎంతమంది ఉన్నారని అడుగుతున్నారేంటి, మీకు తెలిసినట్టుగా ఉన్నారా అని అడగాలి కదా అన్నాడు. మనం గడ్డి మందు ఇవన్నీ కొట్టాక రాకుండా ఏముంటుందయ్యా అని అన్నాను.
ఏముంటుంది అంతే కదా సార్,
అని అంటే అప్పుడు చెప్పాడు అతను, ఊరంతా ఎందుకు సార్, మా ఫ్యామిలీలో 6గురికి బ్రెస్ట్ క్యాన్సర్ అన్నాడు. అంటే ఒక 30-35 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళకి వస్తే వాళ్ళ కుటుంబం ఏమైపోతుందమ్మా? ఎంత డబ్బులున్నా ఇది కదా.
వేస్ట్ కదా సార్ అది. ఇప్పుడు నువ్వు 2 లక్షల ఆదాయము ఈ వరి పంటలో తీస్తే ఆడ 6 లక్షలు హాస్పిటల్ బిల్లే అయితే నీకేం లాభం సార్?
బిల్
అది ఆల్రెడీ మా ఫ్రెండ్స్ చెప్పినారు సార్, మీకు ఎన్ని కావాలో ఉంచుకొని మిగతాయి మాకు ఇవ్వండి.
అంటే
ఈ మాత్రం కూరగాయలైనా ఇంటి దగ్గరకు వచ్చేస్తారు. ఈవినింగ్ 5:30 6ంటికి ఇంటికి వస్తాను తెలిసి అక్క వచ్చిన అని ఫోన్ చేస్తారు, వచ్చిన అనగానే వచ్చేస్తారు, మాకిచ్చే మాకిచ్చే అని.
అంటే ఏంటనంటే మనకు పండించిన పంటని ఇప్పుడు గ్రామ బజార్లో మొదటిది ఇదంతా చెప్పటం రైతులకి. ఇప్పుడు రెండవది ఏంటంటే పండించిన పంటని మనం వాల్యూ యాడ్ చేసి అమ్మటం. అంటే వరిలో వాల్యూ యాడ్ ఏంటమ్మా, బియ్యం చేసి అమ్మటం, కూరగాయలు నేరుగా ఇవ్వటం, ఆకుకూరలు ఇవ్వటం.
అంతే ఇవ్వడం.
అంటే మీతో పాటు అమ్మయ్య జలజ ఫ్రెండ్స్ అన్న వాళ్ళందరూ రేపు పొద్దున్న ఇంకొక 20 మంది అవుతారు.
నేను ఒక 10 మందిది గ్రూప్ చేసుకున్నా సార్. నేను ఇక్కడ నుంచి ఏం తీసుకుపోయినా వాటి ఫోటో తీసి పెట్టేస్తాను. ఇంకా మిగతా వాళ్ళు వచ్చేస్తారు, ఆ ఫోటో చూసుకున్న వాళ్ళు వస్తారు. ఇంకో 10 మంది గొడవ పెడుతున్నారు, మమ్మల్ని ఎందుకు యాడ్ చేయలేదు అందులో, మాకొద్దా ఆర్గానిక్వి,
అలా కిలకిలి మాకు కూడా ఆధార.
వాళ్ళనే చేసినావు మమ్మల్ని ఎందుకు చేయలేవు అని కొట్లాడుతున్నారు. నేను తెచ్చింది ఆ 20 మందికి సరిపోతే ఇంకో 20 మందిని యాడ్ చేస్తారు.
అవును అవును
నేను పెట్టి నేను ఒక 5గురికి ఇచ్చి 10 మందిని వెనకాలకు పంపిస్తే బాధ ఉంటుంది, రానియండి, పంట వస్తే మీ 20 మందిని కూడా యాడ్ చేస్తా అని చెప్పింది సార్.
అవును.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 24, 24, 25, 26, 27, 28, 29, 29, 30, 31, 31, 32, 33, 34, 35, 36, 36, 37, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 46. మరి బాగానే ఉన్నట్టు. మరి 46 కుదురు పెట్టింది, 46 వేసినారు అది.
ఏం బలం వేశారు?
చెప్పు మామ, ఏం వేసా నేను?
ఎరువు గిరువు వేసిండు,
ఎన్ని కట్టలు వేశారు? ఎన్ని కట్టలు ఎరువులు వేశారు? యూరియా ఎంత వేశారు?
యూరియా వాడలేదు ఆయన.
యూరియా వేయకుండా 46 దాంట్లో వస్తాయా?
కూసోకున్నా ఇప్పుడు మన 46 వచ్చినాయి అంటే నయమే కదా అని మరి.
46 వచ్చింది మరి.
ఇప్పుడు 25, 30 ఉన్నాయనుకుందాం.
25, 35 ఉంటాయి.
ఉన్నాయనుకుందాం. ఇట్లా ఇస్తే మంచిగా ఉన్నట్టేనా?
మంచిగా ఉన్నట్టు మరి అది ఇప్పుడు గంట పిడికిలి అవుతుంది, అది పిడికిలి అవుతుంది. పొట్టకొచ్చింది,
పట్టుకొచ్చింది.
పొట్టకొచ్చింది. ఈ పొద్దు దినకాల బయట పడుతుంది.
కాదు, ఎకరానికి 20,000 అవుతుందా?
నాకు 20,000 వచ్చింది.
కాదు, బలానికి పురుగు మందుకి ఎంత అవుతుంది?
ఇక మేము పురుగు మందులు కొట్టలేము, మందు వేసినాం.
ఎన్ని ఎండు కట్టలు వేసావు?
అడుక్కు 3 వేసిన, మళ్ళీ మీద 2 వేసిన.
5 కట్టలు.
ఇక మళ్ళీ మందులు గిందులు ఏం లేదు, ఏం లేకుండా
ఏమి లేకుండా 5 కట్టలు ఎంత అయింది
ఇక లెక్క పెట్టుకో. ఇక 1200 కంచి.
డబ్బులు?
6,000.
6,000. సార్ మీకెంత అయిందండి?
ఇప్పటికి 6 లీటర్లు సార్ మేము స్ప్రే చేసింది.
6 లీటర్లు మొత్తం 3,600 అయింది వీళ్ళకి.
ఇసుకలో కలిపి వెళ్ళింది.
ఇంకొక 600 అవుతుంది వీళ్ళకి, అంటే 4,200 అవుతుంది. అంటే ఎరువులు ఏం వేయలేదు వీళ్ళు. నువ్వేం చూస్తావంటే ధాన్యం మన గింజ బరువు పెరిగిందా లేదా చూడు, రంగు కూడా ఏమన్నా తేడా ఉందా చూడు. కంటిన్యూస్ వాటర్ కాకుండా అండి, అంటే మనకు ఒక రాంగ్ కాన్సెప్ట్ ఏంటంటే ప్యాడీ వాటర్ ఉండాలని.
ఆ,
వాటర్ ఉండక్కర్లేదండి, ఉండకపోయినా పర్వాలేదు.
పర్వాలేదు.
నేను ఆయన చెప్తా, జర మానిపోయా, జర ఆరుకుంటే వారాలి ఎవరు, ఇక నీకు ఎవరికి లేవా
ఆ, ఆ, అదే అదే. ఆ,
చాలామందికి ఏంటంటే నీళ్ళు లేకపోతే వరి ఉండదని చెప్పి అక్కర్లేదు.
అట్లా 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 లేదు, పారుకుంటే వెళ్ళిపోవాలి.
నీళ్ళు ఎన్ని పారుతూ ఉండాలి. తర్వాత ఆగిపోయాక కొంచెం బెట్టి నిరులిస్తుంది అంటారండి, అంటే బ్రేక్ అయిపోయి
ఆ.
పర్రే పర్రే పర్రే
అది వచ్చినప్పుడు మళ్ళీ
గ్యాప్ వస్తుంది.
వస్తుంది.
యా అప్పుడు మళ్ళీ అంటే గాలి తిరుగుకుంటూ ఉంటుంది.
అవుతుంది భూమి. మళ్ళీ నీళ్ళు ఇడవాలి.
మీకు తర్వాత ఏమవుతుందంటేనమ్మా, మీకు ఇయర్ రాకపోయినా నెక్స్ట్ ఇయర్ మీకు ఎర్రలు కనపడతాయి. ఏంటంటేనమ్మా, నాకు ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంది అని వస్తాయి. అదే కెమికల్స్ వాడితే అవి 30 అడుగుల కిందకి వెళ్తాయండి.
పురుగులు నేను చూపిస్తాను.
అదేనండి, అది ఒక సిమ్టమ్ అనమాట. ఇది ఫ్రెండ్లీ సాయిల్, నాకు బాగానే ఉంది కాబట్టి నేను వచ్చాను.
ఉంటున్నాము
ఒక మేజర్ ప్రాబ్లం ఏంటంటే మనకు మనుషులు లేక గడ్డి మందు వాడతాం.
అది.
ఒక ఆల్మోస్ట్ 1000 రెట్లు డేంజర్ అండి. అంటే ఈ ఎర్రలు, పాములు, ఎలుకలు ఏదన్నా మనం ఇలా మందు కొట్టి ఒక అరగంటకు చూస్తే చచ్చిపోయి తేలిపోయి ఉంటాయి. ఇవాళ క్యాన్సర్ మెయిన్ రావటానికి కారణం అదమ్మా.
అది అంతే కదా.
మనం ఈ బియ్యమేగా తింటుంది.
అంజీర పండు చేసింది సార్.
అంజీరా పండుతో మేనేజ్ చేశారు మీరు.
ఏం చెప్పినా వినలేదు సార్. అంజీర పండు చేసింది నా పని. ఏదో సార్ మునగ పెట్టుకున్నాం అక్కడక్కడ. వీటికి కూడా మొన్న స్ప్రే చేయించినాం అంతా.
ఇంకేం వెయ్యక్కర్లేదు సార్ మీరు వీటికి.
వేరే రైతులు మిర్చి పంట పెట్టుకున్నారు సార్. వర్షాలకి మొత్తం కట్టె పుల్లలు మిగిలినాయని తీసేసిండ్రు, దున్నేసిండ్రు. నేను ఇది కలుచుకుంటాను, నాది కలుపు తీయించుకుంటానని చెప్పి ఉంచుకున్నాను. వీటన్ని చెట్లకు కూడా అన్నిటికీ చేయించారు స్ప్రే. ఇది కూడా సార్ మొత్తం ఆకు రాలిపోయి ఇదైపోయింది. ఇది వాటర్ యాపిల్ సార్. ఆకు రాలిపోయి ఇదైపోతే మొన్న చేయించినాం. దీనికి కూడా మంచి కొత్త చిగుర్లు వస్తున్నాయి.
మీకు ఇది రేపు వచ్చే దీనికి ఇలాగ వస్తుంది.
బత్తాయి సార్ ఇది.
బత్తాయమ్మా.
ఇది వర్షాలకు ఎట్లాగో వీటికి మామూలుగా వస్తుంది సార్. ఇది ఒక చిన్న పురుగు లాంటిది వస్తుంది. మొన్న వచ్చి చూసి ఏరేసినాం సార్, పోయినాయి. లేదు మళ్ళీ కొత్తది.
ఇప్పుడు దీనికి వేస్తున్నాం అనుకో మా వంగకి, ఈ 10 మొక్కలు తీసేస్తే నేరుగా మనం వేసే మందంతా కూడా దీనికి వెళ్తుంది. దీనికి కానీ ఏదైనా.
నేను కలుపు తీసినాక వేద్దామని. మా వారైతే ఫుల్ హ్యాపీ సార్. అది మనది మనం అక్కడ పెట్టలేదు సార్, అసలు మామూలుగా మొక్కలే పెట్టలేదు అక్కడ. మనకి మొక్కలు తగ్గినాయి. అయితే వీళ్ళ ఫ్రెండ్ దగ్గర మామూలుగా తిని పడేస్తే మొలకలు వేసినాయి అని చెప్పి ఇచ్చినాడు. ఒక 10 మొలకలు ఇచ్చిండు సార్. పెడితే ఇక ఇది నా రాలేదు కానీ మిగతా వచ్చినాయి.
అమ్మ ఇది ఏంటనంటే ఇది ఏ వెరైటీ వస్తుందో ఎవరికి తెలియదు మామిడిలో.
అది 6-7 సంవత్సరాల వరకు కూడా
అంటే వాళ్ళు ఎంత మంచిది తిన్నా కూడా అండి ఆ కాయే వస్తుందని రూల్ లేదు. రావచ్చు యాక్సిడెంట్గా, బట్ ఎంత ఛాన్స్ అంటే 5% ఛాన్స్. మనం అందుకనే ఎప్పుడు మామిడి అంటు కడతారు. దీనికి మనం ఇది వేసేటప్పుడు 30 ml 3 లీటర్స్లో కలిపి దీనికి ఒక్కదానికి ఇవ్వండి. రికవర్ అవుతుందా లేదా చూద్దాం. దీని స్ట్రెంగ్త్కి అది పనికి రాదమ్మా, అది అయిపోయింది.
అది పోయి
దీనికి ఏంటంటే కింద కొంచెం ఉన్నట్టుంది, బట్ ఒక 5-6 లీటర్లు ఇవ్వండి.
ఆవకాడో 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 సార్.
ఇదిగోండి ఇప్పుడు మీకు ఇది చూసారా, ఇట్లా ఇటు చూడండి, పైన షెల్లు, ఈ షెల్లు లోపల పురుగు ఉంటుంది.
అవును సార్, అవును సార్.
ఇది మీరు ఏ మందు కొట్టినా కూడా ఈ షెల్లుని ఏమి చేయదు. ఇది పురుగు. ఈ పురుగు ఫస్ట్ మనం ఇవాళ మీరు కొట్టాలి దీనికి. ఇవాళ కొట్టాక మళ్ళీ ఐదో రోజున కొట్టాలి. అప్పుడు ఏంటంటే పైన మూవ్ అవుతుంది, అప్పుడు మిగతాదంతా రెండోది పురుగు చచ్చిపోతుంది. కొట్టేటప్పుడు సార్ కింద నుంచి పైకి, పైనుంచి కిందకి, ఇట్లా కాదండి మన స్ప్రేయర్ ఇలా కాదు, ఇది ఏదైనా పురుగు ఏం చేస్తుందంటే పైకి రాగానే కిందకి వెళ్ళిపోతుంది.
కిందకి పోతుంది, ఆ కిందకి
తర్వాత మన తైవాన్ స్ప్రేయర్ అంటారు, ఆ పవర్ది, అది కొట్టేటప్పుడు ఏమవుతుందంటే ముందర స్మోక్ బ్రహ్మాండంగా వస్తున్నట్టు ఉంటుంది. మోర్ దాన్ 60% వేస్ట్ అయిపోతుంది.
వేస్ట్
ఇప్పుడు ఇలా మీరు చేస్తున్నారు కాబట్టి బ్యాటరీ ఆపరేటెడ్ స్ప్రేయర్ ఒక్కటి చాలు మీకు, మిగతా ఏం వద్దండి.
తెచ్చుకున్నాం సార్, అది కూడా తెచ్చుకున్నాం.
అదే ఇంకేం వద్దు.
ఈ వర్షాలకి వీటికే సార్, ఇగో మన అల్లనేరేడిది ఇట్లా గుడ్లు పెట్టేసుకొని ఆకులలో మర్చిపోయి మొన్న వచ్చి అన్ని వెతికి పురుగు కనిపిస్తే తీసేసిపోయినా సార్.
ఆకుల్లో మీరు ఒకసారి ఏదైనా స్ప్రే ఇదే సార్, అది మటు గుర్తుపెట్టుకోండి.
ఇది సార్, ఇది కూడా ఎట్లయింది సార్, మేము అప్పుడే ఫెన్సింగ్ వేయడము, అప్పుడే అన్నీ చేసుకోవడము. జేసీబీ వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి మార్కింగ్ చేసుకొని, అబ్బాయి వెళ్ళిపోతే మళ్ళీ రాడు గుంతలు తీయడానికి, గబ్బా గబ్బా మార్కింగ్లు చేసుకొని మేమే చేసుకున్నాం సార్. ఇది వేరే వాళ్ళు తర్వాత చూస్తే అయ్యో ఇట్లా మార్కింగ్ చేసినారు ఏంది, అడ్డదిడ్డంగా చేసుకున్నారంటే ఎట్లయితే అట్లా అయ్యింది. అడవిలో చెట్లు పెరుగుతలేవు అడ్డదిడ్డంగా వచ్చిందే మాది. ఇది మా మిద్దె తోట. కూరగాయలు, పళ్ళు వేస్టేజ్ అంతా డబ్బాలు పెట్టి అందులో వేసి అందులోనే వాటర్ పడతాను నేను. అదే లిక్విడ్ చెట్లకి మంచి సిరప్ లాగా పనిచేస్తుంది. ఇది డ్రాగన్. ఈ సంవత్సరం 7 పండ్లు వచ్చినాయి. నాకు పూలంటే చాలా ఇష్టం, అందుకనే అన్ని రకాల పూల మొక్కలు పెట్టుకున్నాను. పైనకు వస్తే పుట్టి చేతులతో మాత్రం పోము, ఏదో ఒక పండు, కాయను, పువ్వులు. ఇది నల్ల ద్రాక్ష పిందెలు పెడుతుంది. ఇది స్టార్ ఫ్రూటు. నల్లేరు, ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. మల్బరీ పళ్ళు కాగానే మళ్ళీ ఆకులన్నీ తీసేస్తాను, మళ్ళీ వస్తూనే ఉంటుంది వెంబడే. పైనకు వస్తే 4 పళ్ళు తినడానికి ఉంటాయి. ఈ సంవత్సరం మా మిద్దె తోటలోని డ్రాగన్ ఫలాలు. పోయిన సంవత్సరం 5 ఫలాలు వచ్చినాయి, ఈ సంవత్సరం 7 ఫలాలు వచ్చినాయి. డ్రాగన్ ఫలం ఇవి 2 సంవత్సరాల తర్వాత 4 కాయలు వచ్చినాయి. అందులో 30 రోజులకి ఈ పళ్ళు పండినవి. అందులో ఒక పండుని నేను ఇప్పుడు కోస్తున్నా. కొనుక్కొని తినడమే కానీ ఇట్లా పండించి తింటే ఎంతో ఆనందంగా ఉంటుంది. మొదటి ఫలం కాబట్టి పూజలో పెడదామని ఎలాంటి ఎరువులు వేయకుండా కూరగాయల వేస్టేజు, పండ్ల వేస్టేజు వేసి మరీ పెట్టుకున్నాము. 2 సంవత్సరాలు అయింది ఇదే మొక్క. తమలపాకు తీగ, ఇది ఇన్సులిన్, షుగర్ లెవెల్స్ కొంచెం కంట్రోల్లో ఉంటాయి. గ్రీన్ సంపెంగ.
మనకి సిన్సియారిటీగా మనం సిన్సియర్గా చేద్దాం అనుకునేటప్పుడు మీరు పొరపాటు జరుగుతుంది, ఓకే, మనం రెక్టిఫై చేసుకోవటానికి, దాన్ని సరిదిద్దుకోవటానికి మనం ప్రయత్నిస్తాం.
అవకాశం ఉంది కాబట్టి చేయాలి సార్, అంతే.
నెక్స్ట్ ఇయర్ మనం చేసుకుంటాం.
అనుభవం నేర్పిస్తుంది అన్నీ.
వచ్చినప్పుడు మిమ్మల్ని చూసి ఇంకొక ఇద్దరు ముగ్గురు లేడీస్ వస్తారు. మనం ఎక్కడైనా ఒక ఎకరం తీసుకొని మనం ఈ 50 మంది కలిపి మన ఇంటికి కావాల్సిన కూరగాయలు పండిద్దామా అని అంటారు.
అంతే.
పిల్లల ఆరోగ్యం బాగుంటుంది అనుకుంటారు. అంతే కదండి విద్యాసాగర్ గారు? ఇది చాలా సంతోషం అండి. వెళ్తాం, సెలవు.